జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొని వచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులను పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు గారి సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని వైసీపీ చాలా గట్టిగా వ్యతిరేకిస్తూ ఉంది. దానికి సంబంధించిన కార్యక్రమాలను విడతల వారీగా చేపడుతూ ఉన్నారు. అందులో వాళ్ళు ముఖ్యంగా ప్రజల భాగస్వామ్యం, విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజల భాగస్వామ్యంతో కోటి సంతకాల కార్యక్రమం అని చేపడితే కోటి కాదు, అది చాలా దాటిపోయినట్లే ఉంది. ఎక్కడికక్కడ దాన్ని బ్రహ్మాండంగా వాళ్ళు సక్సెస్ చేసుకున్నారు. అండ్ ప్రజలు కూడా స్వచ్ఛందంగానే కొన్ని చోట్ల ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఆ సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు కూడా. అయితే మొన్న 10వ తేదీ ఈ కోటి సంతకాల ఈ సేకరణ కార్యక్రమంలో నియోజకవర్గాల వారీగా వాళ్ళు కలెక్ట్ చేసిన వాటిని జిల్లా కేంద్రాలకు తీసుకుని వెళ్ళారు పత్రాలను. అండ్ ఈరోజు జిల్లా కేంద్రాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం తాడేపల్లికి తీసుకెళ్లే కార్యక్రమం. నీవు రాష్ట్రంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తీసుకుంటే ఎక్కడ చూసినా వైసీపీ జెండాలే కనిపిస్తూ ఉన్నాయి. ర్యాలీలు, ఇంకొన్ని చోట్ల అయితే ఆ పత్రాలు ఉన్న బాక్సులను మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలే దగ్గరుండి ఆ బాక్సులను వాహనాల్లో ఎక్కిస్తూ ఉన్నారు. ఇంకా బై డిఫాల్ట్గా కొన్ని చోట్ల అనుమతి లేదు అని పోలీసులు వైసీపీ నాయకులను అడ్డుకుంటూ ఉన్నారు. అట్లా అడ్డుకుంటూ ఉన్నా అవన్నీ దాటుకొని బైక్ ర్యాలీలుగా, మా కార్ల ర్యాలీలుగా అక్కడి నుంచి ఆ జిల్లా కేంద్రాల దగ్గర నుంచి తాడేపల్లిలోని రాష్ట్ర కార్యాలయానికి అవి తరలి వెళ్ళి వస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రతి జిల్లా వ్యాప్తంగా కూడా నాయకులందరూ పాల్గొంటున్నారు కదా. జిల్లా వ్యాప్తంగా ఈ వాహనాలు కేంద్ర కార్యాలయానికి వెళ్తూ ఉంటే జెండా ఊపి ప్రారంభిస్తున్నారు కదా. ఎక్కడికక్కడ ఇప్పుడు కర్నూలుకి అనంతపురం తోడే, అనంతపురంకి చిత్తూరు తోడే, చిత్తూరుకు నెల్లూరు తోడే, నెల్లూరుకు ప్రకాశం తోడే, ప్రకాశానికి గుంటూరు తోడే, మొత్తం వాహనాలే. ఇంకా విజయనగరం నుంచి మొదలు పెడితే ఇక్కడంట వాహనాలు, మధ్యలో మళ్ళీ అట్లా కడప నుంచి మళ్ళీ తిరుపతి మీదుగా ఇటు వాహనాలు, ఎక్కడ చూసినా కోలాహలం. నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర అయితే ఇంకా ఫుల్ ఒక పండుగ లాంటి వాతావరణం. రాష్ట్రంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వచ్చిన వాళ్ళతోటి మొత్తం కోలాహలంగా నాయకులు, కార్యకర్తలు, అక్కడ పరిసరాలు అసలు విపరీతమైన జనంతో నిండిపోయాయి. అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అక్కడికి వచ్చేసారు కదా. సో ఈ కార్యక్రమం అయితే రాష్ట్రంలో ఏడ నిలబడి చూసినా కూడా వైసీపీ జెండాలు కనిపిస్తున్నాయి రోడ్ల మీద, ఈ ర్యాలీలుగా తీసుకెళ్ళి వెళ్తూ ఉన్నారు కదా. సో మొత్తానికైతే ఇవన్నీ కనుక ఈ నెల 18వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంక అప్పుడు ఇది కానీ ఇంకో పెద్ద బ్రహ్మాండమైన రీసౌండ్ ఇస్తుంది, స్వయాన జగన్ గారే ఉంటారు కాబట్టి.
ముఖ్య నాయకులందరూ కానీ కేంద్ర కార్యాలయం నుంచి గవర్నర్ ఆఫీస్కి వెళ్తారు కదా, జగన్ గారే కదా లీడ్ చేసేది, అప్పుడు ఇంకా రీసౌండ్ ఇవ్వచ్చు. వెరసి ఒకటైతే ఫ్యాక్ట్, ఇదైతే ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక నిర్ణయం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులను ప్రైవేట్ పరం చేయడం, పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వాములకు తీసుకెళ్లడం, ఆ నిర్ణయం నుంచి ఎందుకో సర్కార్ వెనక్కి అయితే వెళ్ళడం లేదు. బట్ వైసీపీ అయితే ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకించుకుంటూ చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ అయితే చేసుకుంటూ వచ్చారు. ఫైనల్గా ఇంకా జనాల ఒపీనియన్, జనాల ఇష్టం, వాళ్ళు ఏం ఆలోచించుకుంటారు, లేకుంటే వాళ్ళు ఎలాంటి నిర్ణయాలకు మద్దతు ఇస్తారు, అల్టిమేట్గా వాళ్ళదే కదా డెసిషన్.